Welcome to Srichakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. వరంగల్ భద్రకాళి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాల ప్రారంభం. దేవి శరన్నవరాత్రి మహోత్సవ శుభాకాంక్షలు తెలిపిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. మేడారం సీఎం పర్యటన విజయవంతం చేయాలని సీతక్క ఆదేశాలు. గాజుల రామారంలో హైడ్రా బాధితుల ఆవేదన. కర్నూలులో భారీ వర్షం, జలమయమైన రహదారులు. ఇక వివరాల్లోకి వెళ్తే, తన సొంత నియోజకవర్గం డోన్ నుంచి విజయవాడకు రాష్ట్ర శాసనసభ సమావేశాలకు హాజరయ్యేందుకు దశాబ్ద కాలం తర్వాత రైలెక్కిన రైల్వే మాజీ మంత్రి డోన్ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి.
దసరా ఉత్సవాలను ఈసారి అంబరాన్ని అంటేలా ప్రజలకు ఫుల్ వినోదాన్ని, సంతోషాన్ని అందించే విధంగా రూపొందించే బాధ్యతలను రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సినీ హీరో శివారెడ్డికి అప్పగించారు. ఈ మేరకు ఆయన అర్జీవన్ జీఎం లలిత్ కుమార్, గోదావరిఖని ఏసీపీ మడత రమేష్తో కలిసి జవహర్లాల్ నెహ్రూ స్టేడియంను సందర్శించి స్టేజీకి సంబంధించిన స్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా శివారెడ్డితో పాటు జీఎం, ఏసీపీ, ఏసీపీ మడత రమేష్, మాజీ కార్పొరేటర్ మహంకాళి స్వామి మాట్లాడుతూ ఈసారి దసరా ఉత్సవాలను ప్రజలకు ఫుల్ వినోదం, ఆహ్లాదాన్ని పెంచేలా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సూచన మేరకు సింగరేణి సీఎండ్ ఎండీ బలరాం సమకూర్చిన నిధులతో దసరా ఉత్సవాలను అంబరాన్ని అంటేలా ప్లాన్ చేస్తున్నామని తెలిపారు. జవహర్లాల్ నెహ్రూ స్టేడియంను సందర్శించిన వారిలో Arjeevan personnel manager Ravinder Reddy, Godavarikhani one town C I Indrasenareddy, traffic C I Rajeswararao, Singareni Seenanna, Mahankali Swamy, Deeti Balraj, Mustafa, Peddelli Prakash, Mohed Sunny, Chiguru Sai, Shiva, Vijay తదితరులు పాల్గొన్నారు.
బాగున్నారా అయ్యా? బాగున్నావా?
ఇది చెప్తేనే కొంచెం.
స్టేజ్ అయితే సరిపోతుంది.
తర్వాత తర్వాత ఏంటంటే ఇది ఇట్లా సింథటిక్ ట్రాక్ చేసే ప్లాన్ ఉంది.
అవు మరి అచ్చా, లెంత్ తక్కువ అవుతుంది మరి కొంచెం. ఇక్కడ కట్టినామనుకోండి, ఈ ఆ మెట్లు ఉన్నాయి కదా, అట్లా స్టే చేసి ఇది ఈస్ట్ కాబట్టి ఇక్కడ రావణాసురుని కానీ లేకపోతే ఆ సైడ్కి రావణాసురుని కానీ అని పెడితే, ఇప్పుడు ఆ లైట్లు ఉన్నాయి కదా ఆ పోల్ దగ్గర, ఆ పోల్ లైట్ దగ్గర రావణాసురుని పెట్టేసి.
ఇక్కడ పెడతాం.
అవు అటు కూడా ఇల్లు
అంటే ఈ క్రాకర్స్ శివ ఇట్లా పేలితే పైన మా రాకెట్లకు మియ్యను ఇళ్ళలో.
అన్న అదే కాదు, గుడిసెలు అయితే లేవు కదా.
మనం యాక్చువల్లీ ఇక్కడ ఇక్కడ పెడతాం.
మరి నార్త్ మంచిదే ఫేస్.
ఇప్పుడు రావణ
తెలుగులో ఎక్కువ మంది
ఇక్కడ రావణ పెడతాం, రావణ ఇక్కడ పెడతాం,
అటుకేనా?
ఇట్లా వస్తే.
ఆహా.
రాబోయే దసరా ఉత్సవాలకు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యం లోపల గోదావరిఖని పట్టణం లోపల ఈ స్టేడియం లోపల పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ప్రజలకు లాస్ట్ ఇయర్ ఏ రకంగానైతే చేసినామో దానికి రెట్టింపు స్థాయిలో ప్రజలను ఉత్సాహపరచడానికి, ప్రజలతోటి దసరా సంబరాలు చేసుకోవడానికి ఇక్కడ జిఎం గారి ఆధ్వర్యం లోపల ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఏర్పాట్లు పరిశీలించడం జరిగింది. దీనికి సంబంధించి ఏర్పాట్లు, పార్కింగు, మిగతా అన్ని ఏర్పాట్లు త్వరలోనే ప్ర ప్రజలకు పూర్తి స్థాయిలో వినోదం కలిగించే విధంగా చేయడం జరుగుతుంది.
ఈ ప్రజలను సంబరాల్లో పాల్గొనడానికి ఎమ్మెల్యే గారి యొక్క చొరవతోటి మన సినిమా సీనియర్ సినిమా యాక్టర్ శివారెడ్డి గారి టీం బృందం వస్తుంది. వారికి ఏ రకమైనటువంటి అవసరాలు ఉన్నప్పటికీ వాటి వాటి సందర్భంగా ప్రజలకు ఎంతమంది వచ్చినా వాళ్ళకు అసౌకర్యం కలగకుండా పార్కింగ్ ఏర్పాట్లు, మిగతా సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఎమ్మెల్యే రామ్ రామగుండం మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి యొక్క చొరవ మేరకు సింగరేణి ఎండి గారు బలరాం నాయక్ గారు విడుదల చేసిన నిధులతో రానున్న దసరా సంబరాలను ఘనంగా జరుపుకోవడానికి అన్ని రకాల ప్ర ప్రణాళికలు చేయడం జరుగుతున్నది.
సో ఇవన్నీ కూడా మీరు చూడడానికి తప్పకుండా ఇచ్చేసి ఈసారి రాబోతున్నటువంటి అంటే అక్టోబర్ రెండో తేదీన దసరా వే వేడుకలు ఇక్కడ జరగబోతున్నప్పుడు మీరందరూ వచ్చి దీన్ని తిలకించవలసిందిగా కోరుకుంటా ఉన్నాను. దానికి గాను ఎంతో సపోర్ట్ చేస్తూ జిఎం గారు, అటు పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, మా మున్సిపాలిటీ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా చక్కగా సహకరిస్తున్నారు. దాని గురించి ఒకసారి మొత్తం డిస్కస్ చేసుకోవడానికని ఈరోజు నేను ఇక్కడికి రావడం జరిగింది. Thank you, thank you so much.
పారిశ్రామిక ప్రాంతంలో దసరా ఉత్సవాలను ఘనంగా జరిపించాలనే సంకల్పంతో గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు రామగుండం ప్రజలందరూ కూడా దసరా సంబరాలను టీవీలలోనే చూడడం కాదు, ఎదురు చూడండి. ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా బ్రహ్మాండమైన సంబరాలు జరుపుకునే విధంగా ఇక్కడ ఈ కార్యక్రమం గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇంత మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు ప్రజలందరి కోసం వచ్చినందుకు ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన గౌరవ సోదరుడు శివారెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you.
Kurnool నగరంలోని రాత్రి తొమ్మిది గంటల సమయంలో భారీ వర్షం పడుతుంది. కర్నూలు టు హైదరాబాద్ పోయే హైవేలో భారీ వర్షం కురుస్తుంది. వాహనదారులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే గంటకు పైగా వర్షం నాన్ స్టాప్గా పడుతూనే ఉంది. వర్షం పడడం వల్ల వాహనదారులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. హైవే రూట్లో కూడా భారీగా వర్షం నీరు నిలిచిపోవడం వాహనదారులు చాలా ఇబ్బంది పడుతూ వాహనాన్ని నడుపుతూ పోతున్నారు. కొన్ని వాహనాలు వర్షం దాటికి పోలేక అక్కడక్కడ హైవేలో భారీ వాహనాలు నిలిచిపోయాయి.
ములుగు జిల్లా మేడారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన విజయవంతం చేసేందుకు మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క రంగంలోకి దిగారు. మేడారంలో జిల్లా కలెక్టర్, ఎస్పీ, అధికార యంత్రాంగం, సమ్మక్క సారలమ్మ పూజారులతో కలిసి ఆమె సమీక్ష నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో చేయాల్సిన మార్పులు, భక్తులకు కల్పించాల్సిన సౌకర్యాలపై పూజారుల అభిప్రాయాలను తెలుసుకుని అధికారులకు తగిన సూచనలు చేశారు. మేడారం అభివృద్ధి ప్రణాళికలో భాగంగా భక్తులకు మరిన్ని సౌకర్యాలు కల్పించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉంది. ముఖ్యమంత్రి పర్యటనలో ప్రణాళికను ఖరారు చేస్తారు. అనంతరం పనులు వేగవంతమవుతాయని సీతక్క తెలిపారు.
మరి ఎవరెవరు ముందు గేట్ కాడ ఆహ్వానితులుగా ఉంటారు, బొట్టు పెట్టే కాడ ఎవరెవరు ఉండాలి, ఇంటింటి ఎక్కడికో పోతారు. అని ఎక్కువ ప్రజాప్రతినిధులు కూడా వస్తున్నారు ఉండాలని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా ఆ రోజు వేరే ఏ ప్రోగ్రామ్స్ ఇంత గొప్ప జాతర కాబట్టి సమ్మక్క సారలమ్మ దగ్గర అలొకేషన్ చేయడము అంటే మొత్తం దాన్ని కమిటీస్ వేసుకోవడము, ఎక్కడ ఏ రాయి దొరుకుతుంది, ఏ రాయి తీసుకొస్తే బాగుంటుంది, శిల్ప అంటే మన దేవుడి రూపాలు చెక్కడం కోసం ఏ రాయి కావాలి, అవన్నీ కూడా నిన్న మూడు రకాల రాళ్ళు తీసుకొచ్చి కూడా సీఎం గారికి చూపించడం జరిగింది. ఏదన్నా మంచి బందోబస్తు ఉండాలని కూడా వారు చెప్పడం జరిగింది. కాబట్టి పూజారులు కూడా స్పెషల్ ఇంట్రెస్ట్ తోటి ఎక్కడైనా చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా కూడా అవి క్లారిటీ చేస్తూ, మీకేమైనా డౌట్ వచ్చినా మాకు కానీ కలెక్టర్ కానీ లేదా ఇక్కడ అధికారులకు ఎండోమెంట్ వాళ్ళకు కూడా చెప్తూ ఏదైనా మార్పులు చేర్పులు ఉన్నా కాడ కూడా మీరు సజెషన్స్ ఇవ్వచ్చు ఇవ్వచ్చు. కానీ ఆపుకునే టైం అయితే లేదు. ఇంకా మనం ఆపుకొని నాలుగు రోజుల తర్వాత చేద్దాం, ఐదు రోజుల తర్వాత అనేది కాకుండా ఎంత వీలైతే అందులో మనం పెట్టేదంతా స్టోన్ కాబట్టి దానికి సిమెంట్ తక్కువ ఉంది, స్టీల్ తక్కువ ఉంది అనడానికి కూడా ఏముండదు. స్టోన్ మంచిగా కరెక్ట్గా భూమిలో వెళ్తుందా లేదా, డిజైన్స్ మంచిగా వస్తున్నాయా లేదా, మంచి మందం ఉందా లేదా, ఇదే మన యొక్క చూసుకుంటా ఉంటాం. కాబట్టి పూజారులు కూడా ఎల్లుండి ఎవరెవరు ఉండాలి, ఎవరెవరు ఎక్కడ ఉండాలి, గుడికాడ ఎవరు ఉండాలి, లేదా బయట ఎవరిని కలపాలి, లోపల ఎంతమంది కూర్చుంటారు అనేది ఫస్టే మీరు లిస్ట్ ఇస్తే దాని ప్రకారంగా వాళ్ళకు కూడా అవమానం అభ్యంతరం లేకుండా వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెడతారు పోలీస్ అధికారులు. ఒకరిద్దరిని మొత్తము దగ్గర సమావేశం అయిన తర్వాత గత రెండు రోజుల క్రితము ఏదైతే పూజారుల సమక్షంలో ఫైనల్ డిజైన్ ఏదైతే కంప్లీట్ చేయడం జరిగిందో, ఫైనల్ డిజైన్ అయిపోయిన తర్వాత ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్లిన తర్వాత వారు కూడా నిన్న టైం ఇవ్వడం జరిగింది, ఇరవై మూడో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మరి ఇక్కడికి రావడానికి వచ్చి దర్శనం చేసుకొని పూజారులతో కలిసి మరి ఆ ఫైనల్ డిజైన్ వారితో ఒకసారి డిస్కషన్ చేసి తర్వాత ఆ డిజైన్ ప్రెస్కి ఇస్తూ, ముందట ఇది రాజకీయం కాకుండా కేవలం మహిళలు, తర్వాత కొంతమంది జనాలు కూడా వస్తారు, వాళ్ళందరి సమక్షంలో ఎల్ఈ స్క్రీన్స్ పెట్టి, ఎల్ఈడి స్క్రీన్స్ పెట్టి మొత్తము మాస్టర్ ప్లాన్ అయితే ఏదైతే ఉందో అక్కడనే లాంచింగ్ చేస్తారు పబ్లిక్ ముందట. ఫస్ట్ దర్శనము, తర్వాత పూజాలతోటి ఇంటరాక్షన్, ఆ తర్వాత కొంచెం ప్రెస్ బ్రీఫింగ్ ఏమైనా ఉంటే ఉంటుంది. తర్వాత అక్కడ నుంచే ఇట్లా గుళ్ళో నుంచి బయటికి మెయిన్ గేట్ దాకా వచ్చి మెయిన్ గేట్లో అటు కొంత పబ్లిక్, ఇటు పబ్లిక్, ఇటు చిలకలగుట్ట సైడ్ అంతా లేడీస్ను కూర్చోబెడదాం, అటు కొంత కుర్చీలు వేసి కూర్చోబెట్టి మిగతా అంతా అటు ఇటు ఉంటారు. అక్కడ ఆ జంక్షన్ దగ్గర ఒక చిన్న వెహికల్ అట్లా పెట్టి లేదా ఏదన్నా అక్కడ ఎట్లా నిలబెట్టి మరి అక్కడి నుంచే ఎట్లా మనము దేవాలయాన్ని అభివృద్ధి చేస్తున్నాము ఏంటిదనే మొత్తం ఒక చిన్న వీడియో చేస్తూ ఉన్నారు. దాన్ని అక్కడనే లాంచింగ్ చేయడం జరుగుతుంది. ఇది పూర్తిగా భక్తి విశ్వాసంతో ఎండోమెంట్ అధికారులు కానీ పోలీస్ అధికారులు, కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు సమన్వయం. సో రెండు వేల మంది వరకు ఇక్కడ వర్కర్స్ పెట్టి పనిచేయించాలనేది వాళ్ళు అనుకుంటున్నారు. అకామిడేషన్స్ కూడా మనకి ఇక్కడ ఉన్నటువంటి షెడ్స్ కానీ ఇట్లాంటి అకామిడేషన్స్ అంతా వాళ్ళకి ఇస్తే చుట్టూ గోడ చుట్టూ అవన్నీ కట్టుకొని డిస్టర్బ్ కాకుండా ఫాస్ట్గా చేసిస్తారు. దాంట్లో ఫాస్ట్గా ముందుగా ఏం చేయాలనేది కూడా పూజారులు మనకు చెప్తే దాన్ని బట్టే వాళ్ళు చేయడం జరుగుతుంది. దయచేసి ఇది ఒక యజ్ఞం కంటే ఎక్కువ చిత్తశుద్ధితోటి, భయంతో, భక్తితో మరి మనం ఎంతో నమ్ముకొని విశ్వాసంతో చేస్తున్నటువంటి పని కాబట్టి ఇందులో ఎవ్వరికి ఎలాంటి దురుద్దేశం ఉండకూడదు. మంచి జరగాలి, సమాజానికి మంచి జరగాలి, తల్లుల కీర్తి కొన్ని తరాల.
సిద్దిపేట జిల్లా చింతమడకలో నిర్వహించిన బతుకమ్మ వేడుకలకు ఎమ్మెల్సీ కవిత హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె భావోద్వేగానికి లోనయ్యారు. ఈ ఏడాది ప్రత్యేక పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చాను. ఉద్యమం మొదలయ్యాక కేసీఆర్ ఇక్కడికి మరొకరిని తెచ్చిపెట్టారు. కొందరు సిద్దిపేట చింతమడకలను తమ ప్రైవేట్ ప్రాపర్టీలా చూసుకుంటున్నారు. చింతమడక చిరుతపులులను కన్నెనేలా కేసీఆర్కు మచ్చ తెచ్చే పనులు కొందరు చేశారు. ఇదే విషయాన్ని నేను చెబితే నన్ను బద్నాం చేశారు. ఇదే విషయాన్ని నేను చెబితే నన్ను బద్నాం చేశారు. నా కుటుంబం నుంచి నన్ను దూరం చేసిన వారిని వదలను అని కవిత వ్యాఖ్యానించారు.
కూడా తిరిగి అందరినీ మేల్కొల్పి తెలంగాణ ఉద్యమానికి ముందట తీసుకుపోయినారు. మరి ఆయన తనట్లా ముందడుగేసిండు కాబట్టే తనట్లా ముందడుగేసిండు కాబట్టే మరి ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చింది. అందులో ఏమాత్రం సందేహం లేదు. అవునా కాదా? అంటే చింతమడక గడ్డ అంటే అంత పవర్ఫుల్ గడ్డ. చింతమడక మట్టి నుంచి ఒక ఉద్యమం పుట్టింది, ఒక ఉద్యమం పుట్టింది, దానితోని దేశ చరిత్ర మారింది, మన రాష్ట్ర చరిత్ర మారింది. మరి అదే చింతమడక గడ్డ నుంచి ఇవాళ ఇక్కడికి నన్ను ఆహ్వానించి బతుకమ్మకు రమ్మని మీరు నన్ను పిలిచినందుకు చాలా సంతోషం. ఎందుకంటే చాలా ఏండ్లు నేను రాలేదు చింతమడకకు, మీ అందరు కూడా తెలుసు. కానీ ఈ సంవత్సరం ప్రత్యేకమైన పరిస్థితులు ఉండే, పోయిన సంవత్సరం ఇంకొక రకమైన బాధాకరమైన పరిస్థితులు ఉండే, కానీ ఈ సంవత్సరం ప్రత్యేకమైన పరిస్థితుల్లో కూడా మరి నన్ను హక్కున చేర్చుకొని మీరందరికీ ఇక్కడికి రమ్మన్నందుకు నిజంగా ధన్యవాదాలు. మీకు ఒక మాట చెప్పాలి, ఎవరికైనా కన్న ఊరంటే చాలా ప్రేమ ఉంటుంది, ఎవరికైనా కూడా సొంత ఊర్లో అనేకమైన జ్ఞాపకాలు ఉంటాయి.
నాకైతే చిన్నప్పటి నుంచి మన చింతమడకలో కులాలకు మతాలకు అతీతంగా అందరం కలిసి అన్ని పండుగలు చేసుకున్నట్టు చాలా బలంగా గుర్తుంది. నేను ఏడు ఎనిమిది తొమ్మిది పది తరగతుల వరకు కూడా ప్రతి సందర్భంగా ఇక్కడికి వచ్చేది దసరాకు బతుకమ్మకు అందరం అన్ని కులాలను కలిసి మంచిగా ఆడుకున్నాం. మీరు ఏదైతే మన చింతమడక ఏదైతే నాకు నేర్పించిందో అన్ని కులాలను కలుపుకోవాలి, అన్ని మతాలను కలుపుకోవాలని మన చింతమడక ఏదైతే నేర్పించిందో నేను దాన్నే ధైర్యంగా తీసుకొని మొత్తం తెలంగాణ అంతా తిరిగి ప్రతి పల్లెలో ఈ బతుకమ్మని తీసుకొని తిరిగిన.
సోమవారం నుండి దేవి శరన్నవరాత్రి మహోత్సవం ప్రారంభం కానుంది. ఈ సందర్భంగా అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. పండగ మొదటి రోజు నుంచే భారతదేశం ఆత్మనిర్భర్ భారత్ దిశగా ఒక కీలక అడుగు వేస్తుంది. నేటి నుంచి కొత్త తరం జీఎస్టీ సంస్కరణలు దేశవ్యాప్తంగా అమల్లోకి రానున్నాయి.
नमस्कार। कल से शक्ति की उपासना का पर्व नवरात्रि का आरंभ हो रहा है। आप सभी को बहुत बहुत शुभकामनाएं। नवरात्रि के पहले दिन से देश आत्मनिर्भर भारत अभियान के लिए एक और महत्वपूर्ण और बड़ा कदम उठा रहा है। कल यानी नवरात्रि के प्रथम दिवस बाईस सितंबर को सूर्योदय के साथ ही next generation G S T reforms लागू हो जाएंगे। एक तरह से।
హైదరాబాద్లో ఈరోజు భారీ వర్షం కురుస్తుంది. బంజారా హిల్స్, మాదాపూర్, అల్వాల్, కుత్బుల్లాపూర్, సికింద్రాబాద్, మెట్టుగూడ, చిలకలగూడ, కుషాయిగూడ, చెర్లపల్లి, రామ్నగర్, జవహర్ నగర్, ఏఎస్ రావు నగర్, రాంపల్లి, కీసర, దమ్మాయిగూడ, కాప్రా తదితర ప్రాంతాల్లో వర్షం విస్తారంగా పడుతుంది. పలు చోట్ల ఉరుముల మెరుపులతో కూడిన వర్షం కురవడంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. రవాణాకు అంతరాయం కలుగుతుంది. అదేవిధంగా మహబూబ్ నగర్, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల జిల్లాలలో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి.
రెండైనా వైఫర్ ఒకటో సార్ కొట్టి ఒకసారి కొట్టి వైఫర్.
కోటబొమ్మాలి కొత్తమ్మ తల్లి ఉత్సవాలలో భాగంగా నాలుగు రోజుల పాటు జరగనున్న బాలికలు పురుషుల రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ఆదివారం సాయంత్రం ఉత్సాహంగా ప్రారంభమయ్యాయి. ఈ కబడ్డీ పోటీలను జిల్లా కబడ్డీ సంఘం అధ్యక్షులు Y Venkanna Chowdary, R D O M Krishnamurthy ప్రారంభించారు. క్రీడాకారులను పరిచయం చేసుకుని కబడ్డీ పోటీలను అత్యంత ఆసక్తిగా తిలకించారు. తొలుత బాలికల కబడ్డీ పోటీలు ప్రకాశం, నెల్లూరు జట్ల మధ్య, అనంతపురం, విజయనగరం జట్ల మధ్య పురుషుల కబడ్డీ పోటీలు ఉల్లాసంగా జరిగాయి. రాష్ట్ర స్థాయిలో పన్నెండు జిల్లాల బాలికల కబడ్డీ జట్లు, ఇరవై ఒకటి పురుషుల జట్లు పాల్గొన్నాయి. ఈ సందర్భంగా జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసానికి, శారీరక దృఢత్వానికి దోహదపడతాయని అన్నారు. ప్రతి ఏటా శ్రీ కొత్తమ్మ తల్లి ఉత్సవాలలో సాంప్రదాయ గ్రామీణ క్రీడలు నిర్వహించడం క్రీడాకారులకు ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుందని పేర్కొన్నారు. క్రీడాకారులు గెలుపు ఓటమిలను సమానంగా తీసుకొని క్రీడా స్ఫూర్తిని, స్నేహభావాన్ని ప్రదర్శించాలన్నారు.
శ్రీకాకుళం జిల్లా పరిషత్ కార్యాలయంలో జనరల్ బాడీలో సంతబొమ్మాలి మండల జెడ్పీటీసీ సభ్యులు పాల వసంతారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులు యూరియా కోసం పడుతున్న బాధలను సభలో తెలియజేశారు. అలాగే ప్రతి మండలాలలో ఎంపీటీసీలను, ఎంపీపీలను, జెడ్పీటీసీలను మండల అధికారులు ప్రోటోకాల్ ప్రకారం కార్యక్రమాలకు ఆహ్వానించడం లేదు అని తెలియజేశారు. మరియు గౌరవ ఎమ్మెల్సీ పాలవలస విక్రాంత్పై ఎంపీడీఓ చేసిన అవమానానికి వారిని సస్పెండ్ చేయమని కలెక్టర్ గారికి, సీఈఓ గారికి కోరుతూ సభ నుండి జిల్లాలో ఉన్న జెడ్పీటీసీ మరియు ఎంపీపీ సభ్యులు వాకౌట్ చేశారు.
పైన ఉంది. మొన్న మీరు ఇప్పుడు పోర్టుకు సంబంధించిన కాలనీ ఓపెనింగ్ వచ్చారు సార్. ఆ రోజు కానీ నన్ను ఇన్విటేషన్ చేయడం కానీ, మంత్రి గారు కానీ, ఎటువంటి ఏ అధికారి కానీ నన్ను ఇన్విటేషన్ చేయలేదు. ఆ నియోజకవర్గానికి జెడ్పీటీసీలు, ఎంపీపీలు ఎవరికి చేయలేదు. కానీ నేను స్థానిక జెడ్పీటీసీ, స్థానిక సర్పంచ్ ఎవరికి కానీ మీరు ఇన్విటేషన్ చేయకుండా ఆ రోజు మీరు ఆ పోర్టుకు సంబంధించిన కాలనీ మీరు ఓపెన్ చేసి వెళ్ళిపోయారు సార్. ఇలాంటి ఇలాంటి సమయంలో మీరు మీరే మాకు కాపాడి. ఎందుకంటే రాజకీయ ప్రత్యర్థులు మాకు అణగదొక్కాలని ప్రతి నిమిషం ఆలోచిస్తారు. ఇంకా మా బాధలు ఎవరు చెప్పగలను చెప్పండి సార్. మీరు కలెక్టర్ గారు, మీరు మేము మా పడే బాధలు మీకు చెప్తున్నాము, మీరు అసలు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు మన పాలవలస విక్రాంత్ గారికి జరిగిన నష్టానికి ఇప్పుడే మీరు తక్షణం దానికి మీ రకంగా ఏ ఒక్కటైనా సమాధానం చెప్పిన తర్వాతే ఈ సభ ముందుకెళ్తుందని మేమందరము ఆజ్ఞాపిస్తున్నాం.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.